నమస్కారం. నేను తిప్పారపు మోహన్ రెడ్డి, ఎర్రాపహాడ్, తాడ్వాయి మండలం. అయితే నిన్న రాత్రి ఏడు నుంచి ఎనిమిది మధ్యలో మా మిత్రుడగు కుప్ర్యాల బాలరాజ్, తిరుమన్పల్లికి చెందిన ఆయన యాక్సిడెంట్ జరిగింది. అతను ప్రమాదవశాత్తులో ఆయన కామారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాడు. వెళితే అక్కడ చూసి ట్రీట్మెంట్ మాకు ఇక్కడ సరైన ట్రీట్మెంట్ కాదు, నిమ్స్ పొమ్మని చెప్పగానే అక్కడున్న నా ఫ్రెండ్స్ నాకు ఫోన్ చేసేసి, అన్న మాకు ఇట్లా యాక్సిడెంట్ అయింది, మేము నిమ్స్ పొమ్మంటున్నారు ఎట్లా అని అంటే, నేను మన ఎమ్మెల్యే మదన్ మోహన్ సార్ గారికి ఫోన్ చేసేసి, అన్న ఇట్లా మా మిత్రునికి ఇట్లా యాక్సిడెంట్ అయింది, నిమ్స్ పొమ్మంటున్నారు ఎట్లా అంటే, మన ఎమ్మెల్యే గారు వెంటనే నేను మాట్లాడతాను, అక్కడ మీరైతే తోలించండి అని చెప్పేసి అనగానే వారు వెంటనే ఆర్ఎం గారితో మాట్లాడి సిబ్బందితో మాట్లాడి మళ్ళీ నాకు ఫోన్ చేశాడు, ఏమైనా ఇంకా రాలేదు అని చెప్పి. వెంటనే ఫోన్ చేస్తే ఒకటి ఒకటిన్నర అక్కడ వీళ్ళు చేరారు. చేరిన వెంటనే సార్ అక్కడ ఆర్ఎం గారితో మరియు మాట్లాడేసి సిబ్బందితో మాట్లాడేసి వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా తీ చేరదీసి అతన్ని జైనింగ్ చేసేదాకా అతను ఆర్ఎంతో మాట్లాడేసి జైనింగ్ చేసుకోమని చెప్పేసి సరైన ట్రీట్మెంట్ ఇవ్వమని చెప్పేసి చె చెప్పగానే వాళ్ళు స్పందించేసి అతన్ని పేషెంట్కు సరైన ట్రీట్మెంట్ చేసేసి స్కానింగ్స్ చేసేసి బెడ్ ఇచ్చేసి తెల్లారి తొమ్మిది పది గంటల వరకు ఉంచుకొని సరైన ట్రీట్మెంట్ అయిన తర్వాత అతను బాగానే ఉన్నాను, హుషారున్నాను అని అంటేనే అతన్ని డిశ్చార్జ్ చేసేటప్పుడు కూడా సార్ మాట్లాడిన తర్వాత అతన్ని డిశ్చార్జ్ చేయించడం జరిగింది. కాబట్టి మన ఎల్లారెడ్డి నియోజకవర్గం ప్రజల తరఫున మరియు మన నా మిత్రుడైన కుప్ర్యాల బాలరాజు గారి తరఫున, కుటుంబం తరఫున మదన్ మోహన్ సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.